హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మునగాకు తెలగపిండి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి అందులో కొంచెం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకుని వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులోకి తెలగపిండిని కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకొని బాగా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మునగాకు తెలగపిండి కర్రీ రెడీ అయిపోతుంది. బ్లడ్ లాస్ ఉన్నవారికి లేదా షుగర్ పేషెంట్స్ ఈ కర్రీ తింటే చాలా మంచిది.